One minute.
Pasta ready చేస్తున్న పిల్లలు. అక్కడ కాదు, ఫస్ట్ ఇది ఆన్ చేయాలి. Third number three.
So మా ఇంటికి, సో గైస్, మా ఇంట్లో ఎవరు లేరు. ఇక మేమే కుకింగ్ చేసుకుని ఇక మేమే తినాలి.
అవునా ఇషాన్? అవునా? నువ్వు నువ్వు వాటర్ ఎందుకు పడుతున్నావు?
నేనే. ఆయన పేరు ఇషాన్. ఆయన పేరు ఇషాన్ కాదు, నేనే నేనే నేనున్నా.
ఇషాన్. సో పాస్తాకి ఇవన్నీ మసాలాస్ అయితే రెడీగా పెట్టుకుంది అన్సిక. ఈరోజు చెఫ్ అన్సిక చెఫ్.
సో మా వదిన ఇంటిని విజిట్ చేయడానికి వచ్చింది. అట్లా ఒకసారి మా వదిన టెస్ట్ కుకింగ్ చూద్దామని చేయమని అన్నాను.
ఓహో,
మా వదిన చాలా మంచి పాస్తా చేస్తుంది.
పాస్తా.
పిట్ట తిన్న బాగుంటుంది. ఓ ఓ
సో చెఫ్ కొంచెం ఫ్లేమ్ చిన్నగా పెట్టుకో అంజీ. వెరీ గుడ్, లేకపోతే బర్న్ అయిపోతుంది మొత్తం అంతా. ఇషాన్ నువ్వేం చేస్తున్నావు? తింటావా పాస్తా?
ఇవ్వనే అంత లేదు.
నో నో ఇషాన్ దిగు. సరే నువ్వు దిగేసేయ్,
నీకు కన్నా
నువ్వు దిగు.
అయ్యాను నేను నీకు
తింటావా ఇషాన్? తింటావా? ఏంటి టూ త్రీయా? అమ్మో,
ముద్దుగా చేస్తుంది.
ఏం జరిగింది ఇషాన్? మళ్ళీ ఒకసారి చెప్పు. ఓకే ఓకే. చి వండిన తర్వాత తినాలి. సో చూపి అన్సి. ఓహో, వెరీ నైస్.
వదినా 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 స్కిన్ పోసుకుంది.
ఏం కాదు.
గాయస్,
గైస్ వీళ్ళంతా ఎంత మెస్సీ క్రియేట్ చేసిరో చూడండి. అయాన్ నిన్ను చూసి ఇషాన్ కూడా ఎక్కుతాడు. దిగండి మీరు. నైసా?
బటారా
ఇంకా కొంచెం సీజనింగ్ కావాలి.
రెమో.
అన్సిక గరం మసాలా కూడా యాడ్ చేసింది. నీ బాధ ఏంటిరా?
ఏం చేయాలి?
ఇవి కడుగు. ఆ మూడు కప్పులు.
ఆ, ఏం మాట్లాడినావు ఇప్పటి వరకు?
ఆనియన్స్ ఏమొద్దు.
అబ్బో అబ్బో, ఎంత పని చేస్తున్నారో పిల్లలు, చాలా వర్క్ చేస్తున్నారు.
ఇది వీడి పాస్తా రెడీ.
ఏ యమ్మీ పాస్తా. సో సర్వ్ చేసుకోండి. ఇంకా స్టాప్ చేసేసి స్టవ్ సర్వ్ చేసుకోవడమే.